Karthika Deepam Arunachala Shiva series మొదటి వీడియో. ఈ సిరీస్లో ఏ ఏ విషయ విశేషాల గురించి మేము వీడియోలు పబ్లిష్ చేస్తాము అనేది పరిచయ వీడియోలో చెప్పబడింది. ఆ వీడియోని ఇంకా చూడకపోతే డిస్క్రిప్షన్లోని లింక్ని క్లిక్ చేసి చూడగలరు. ఈ సిరీస్లో ఏ ఒక్క వీడియోని మిస్ కాకుండా ఉండడానికి Shloka Channel ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. మేము వీడియో పెట్టిన ప్రతిసారి ఇది మీకు నోటిఫికేషన్ వచ్చే విధంగా సహకరిస్తుంది. అరుణాచలంలో జరిగే Karthika Deepam పండుగ 10 రోజుల పాటు అంగరంగ వైభవంగా జరుగుతుంది. క్రీస్తు పూర్వం 200 నుంచి క్రీస్తు శకం 300 మధ్యకాలంలో రాయబడ్డ అహననూరు అనే తమిళ పద్య సంపుటిలో Karthika Deepam గురించి, ఈ పండుగ గొప్పదనం గురించి వివరించబడింది. పురాణాల ప్రకారం లయకారకుడైన శివుని యొక్క మాయకు లోనైన విష్ణువు మరియు బ్రహ్మ తమలో ఎవరు గొప్పవారు అనే విషయంలో వాదానికి దిగారు. వీరిని వారించాలనే ఉద్దేశ్యంతో శివుడు స్తూపాకారుడై ఒక భారీ అగ్నిస్తంభంగా వీరి మధ్యలో వెలిశాడు. ఈ అగ్నిస్తంభం యొక్క ఆది మరియు అంత్యమును తెలుసుకొని రమ్మని, ఎవరైతే ఈ విషయాలను తెలుసుకొని అతి త్వరగా వస్తారో వారే అధికులని ప్రకటించాడు. వెంటనే విష్ణువు వరాహ రూపం దాల్చి భూమిని త్రవ్వుకుంటూ వెళ్ళసాగాడు. బ్రహ్మ తన హంసవాహనంపై అగ్నిశిఖ యొక్క ఆదిని చేరడానికి పైకి ఎగురసాగాడు. ఎంత భూమి లోపలికి వెళ్ళినా ఏమీ లాభం లేక అలసిపోయిన వాడైన విష్ణువు శివ సన్నిధికి చేరి తన అహాన్ని చంపుకున్న వాడై నిజాన్ని తెలుసుకున్నాడు. అలానే కొన్ని వేల దివ్య సంవత్సరాలు తన హంసవాహనం పైన ప్రయాణించిన బ్రహ్మ ఇక తాను ఆదిని కనుక్కోలేనని తెలుసుకుని శివ సన్నిధిని చేరాడు. వారి వారి అహాలను వదిలి శివుని ఆధిపత్యాన్ని అంగీకరించిన వారై శివమాయ నుంచి బయటపడ్డారు. బ్రహ్మ విష్ణువుల కోర్కెపై పరమేశ్వరుడు తన వ్యాప్తిని తగ్గించుకొని అగ్నిలింగ రూపమున అరుణాచలంలో వెలిశాడు. బ్రహ్మ విష్ణువులకు జ్ఞానమును ప్రసాదించిన కారణంగా జ్ఞానలింగముగా ప్రఖ్యాతి చెందాడు. Karthika Deepam పండుగ మొదటి రోజు ధ్వజారోహణము చేయడంతో ఈ పండుగ మొదలవుతుంది. ఈ రోజున అరుణాచలేశ్వరుని ఉదయము మరియు సాయంత్రము వెండి వాహనంపై ఊరేగిస్తారు. ఇదే రోజు పంచమూర్తులను కూడా ఊరేగిస్తారు. ఈ పంచమూర్తులు గణపతి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, శివస్వరూపమైన చండేశ్వరుడు, అరుణాచలేశ్వరుడు మరియు పార్వతి. రెండవ రోజు పంచమూర్తులను ఇంద్ర విమానమనే వాహనంపై, మూడవ రోజు సింహవాహనముపై, నాలుగవ రోజు కామధేను వాహనంపై ఊరేగిస్తారు. అయితే ఈ నాలుగవ రోజు స్వామితో పాటు వాహనంలో కర్ప విరుక్ష అనే చెట్టు ఉంచబడుతుంది. ఇది అన్ని కోరికలను తీరుస్తుందని భక్తుల ప్రగాఢ నమ్మకం. ఐదవ రోజు స్వామివారి ఊరేగింపుకుగాను 25 అడుగుల ఎత్తు ఉండి 17 అడుగుల వ్యాసంతో ఒక గొడుగు కలిగి ఉండే భారీ వాహనంపై స్వామివారిని అంగరంగ వైభవంగా ఊరేగిస్తారు. ఈ ఊరేగింపు చూడడానికి మన రెండు కళ్ళు సరిపోవు. ఆరవ రోజు వెండి రథంపై ఊరేగించగా, ఏడవ రోజు అత్యంత భారీగా ఉండి దాదాపుగా రోడ్డు మొత్తాన్ని ఆక్రమించేటటువంటి మహావాహనంపై స్వామివారి ఊరేగింపు ఉంటుంది. ఈ రథం పూర్తి చెక్కలతో చేయబడి చాలా బలంగా ఉంటుంది. ఎనిమిదవ రోజు అశ్వవాహనంపై ఊరేగిస్తారు. తొమ్మిదవ రోజు స్వామివారిని కైలాస వాహనంపై ఊరేగిస్తారు. 10వ రోజు అత్యంత ప్రాముఖ్యత కలిగిన కార్తీక దీప సాంప్రదాయం మొదలవుతుంది. ఇందులో భాగంగా ఉదయాన్నే 4 గంటలకు భరణి దీపాన్ని ఆలయ ప్రాంగణంలో వెలిగిస్తారు. ఆ తరువాత స్వామివారి ఊరేగింపు ఉంటుంది. సాయంత్ర సమయంలో గుడి ప్రాంగణంలో బాణాసంచా కాలుస్తారు. ఈ బాణాసంచా అనేది కార్తీక దీప ప్రజ్వలనకు సంకేతము. సాయంత్రం 6 గంటలకు కార్తీక దీప ప్రజ్వలన జరుగుతుంది. ఈ కార్తీక దీపాన్ని చూడడానికి కొన్ని లక్షల మంది అరుణాచలం చేరుకుంటారు. ఈ సంవత్సరం 16 లక్షల మందికి పైనే ఈ దీపదర్శనాన్ని చేసుకున్నారని మనకి అనేక వార్తాపత్రికల ద్వారా తెలుస్తున్నది. ఈరోజు రాత్రికి స్వామివారు బంగారు వృషభ వాహనంపై ఊరేగింపుగా వస్తారు. తెప్ప ఉత్సవం జరుగుతుంది మరియు అరుణాచలేశ్వరుని Giripradakshina కూడా ఉంటుంది. అనగా రథాన్ని అధిరోహించిన అరుణాచలేశ్వరుడు Giripradakshina పూర్తి చేస్తాడు. ఈ కార్తీక దీపారాధనతో ఈ పండుగ ఆ సంవత్సరానికి ముగింపు వస్తుంది. ఆనంద బాష్పాలు నిండిన కళ్ళతో, భక్తి మరియు భావోద్వేగాలతో నిండిన హృదయాలతో నమస్కరించిన చేతులను విడదీయలేక ఈ భూమిపైనే జరిగే అత్యంత అద్భుత కార్తీక పౌర్ణమి పండుగను మరల మరల తలుచుకుంటూ తమతో ఎన్నో మధుర స్మృతులను నింపుకున్న వారై భార హృదయాలతో ఉన్న భక్తులు అరుణాచలేశ్వర దర్శనము పూర్తి చేసుకుని తమ తమ స్వస్థలాలకు చేరుకొనడానికి వెనుదిరుగుతారు. Arunachala Shiva, Arunachala Shiva, Arunachala Shiva.